ఈనాటి ముఖ్యాంశాలు. ఏపీలో ఆలయాల ఫిర్యాదుల కోసం క్యూఆర్ కోడ్ అమలు చేసింది ప్రభుత్వం. ఏపీ రాష్ట్రంలోని ఆలయాల్లో తమకు ఎదురైన ఇబ్బందులపై ఫిర్యాదులు చేయడంతో పాటు సలహాలు ఇచ్చేందుకు క్యూఆర్ కోడ్ని దేవాదాయ శాఖ అందుబాటులోకి తేనుంది. తొలుత సింహాచలం, అన్నవరం, ద్వారకా తిరుమల, విజయవాడ, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాణిపాకం ఆలయంలో వీటిని ఏర్పాటు చేయనుంది. మహాకుంభమేళాలో మరోసారి చెలరేగిన మంటలు. సుమారు పదిహేను గుడారాలు దగ్ దగ్ధమయ్యాయి. సెక్టర్ ఇరవై రెండులోని ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. అయితే ప్రాణ నష్టం అంటూ ఏమీ జరగలేదు. సాంకేతిక వినియోగంలో ప్రపంచానికి తామే ఆదర్శమనేలా రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. వాట్సాప్ ద్వారా నూట అరవై ఒక్క ప్రజాసేవలను అందుబాటులోకి తెచ్చింది. ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలికే దిశగా విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టింది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆలయంపై దళారుల కన్నుపడింది. అమ్మవారిని దర్శించడానికి వస్తున్న భక్తులపై నిలువుదోపిడీ చేస్తున్న దళారులు. రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఎప్పుడు అండగానే ఉంటుంది. రాష్ట్రంలో రైతుల నుండి ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని కొనుగోలు చేశాం. సిఎస్ఎఫ్లో పదకొండు వందల ఇరవై నాలుగు పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది ప్రభుత్వం. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్య గల వయసు ఉన్న వారిని అర్హులుగా ప్రకటించింది. ఫిబ్రవరి మూడు నుంచి మార్చి నాలుగు వరకు దర్శ దరఖాస్తులు చేసుకోవచ్చు. సేవల కోసం పదహారు వేల మంది స్వయం సేవక బృందాలుగా ఏర్పడి కుంభమేళాలో రవాణా, వైద్య కేంద్రాల పరిపాలనా అధికారులకు ట్రాఫిక్ నిర్వహణల కోసం సహాయం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలో మంచు ప్రభావం వలన మామిడి రైతులు ఆందోళన చెందుతున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై టీడీపీ ఎమ్మెల్సీ శాసన మండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ పెద్దిరెడ్డి పగల చే పగలు చేసేవి పూజలు, రాత్రి చేసేది దోపిడీలని ధ్వజమెత్తారు.